అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందాము.
ఎలాగూ తప్పించుకుందుము?
చాలండి, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో మందతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల మనము ఎలాగో తప్పించుకుందాము. అయితే రక్షణ అంటే ఏమిటి? మాట చిన్నదే, కానీ వివరించమంటే మాత్రం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే చాలామంది సేవకులు కూడా ఈరోజు రక్షణ అంటే ఏమిటో తెలియకోకుండానే ఉన్నారు. కొంతమంది క్రీస్తు సంఘానికి సంబంధించిన వారు, అలాగే కొన్ని సంఘాలకు సంబంధించిన వారు రక్షణ గురించి చెప్పమంటే వారు అంటారు కదా, బాప్తిసం కోసం మాత్రమే చెప్తారు, నీటి ద్వారా మనం రక్షణ పొందుతున్నామని చెప్తారు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే, మీరు బాప్తిసాన్ని బాగా హైలైట్ చేస్తున్నారు, మనకు రక్షణ అనేది బాప్తిసం ద్వారాగా రాదు, యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ వస్తుంది, తర్వాత మనం సాక్షిగా ఉండాలని చెప్పి బాప్తిసం తీసుకుంటూ ఉన్నామని చెప్తూ ఉంటారు. అయితే రక్షణ నిర్లక్ష్యం చేయొద్దంటే మరి దేన్ని నిర్లక్ష్యం చేయొద్దని? బాప్తిసాన్ని నిర్లక్ష్యం చేయొద్దనా? దేవుని యందు ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిర్లక్ష్యం చేయొద్దని చెప్తూ ఉన్నామా అని మనం గమనించినట్లయితే, ఎక్కువ చదువుకుంటున్న కొద్దిగా జ్ఞానం ఎక్కువయ్యి కొద్దిగా విశ్వాసం తగ్గిపోతుంది మనుషులకు. చాలామంది సేవకులు ఈరోజు బాప్తిసాలు లేకుండానే జీవించేస్తూ ఉన్నారు. చాలామంది సేవకులు టీవీల్లో వాక్యాలు చెప్పే వాళ్ళు కూడా బాప్తిసాలు లేవండి. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, ఆ పేర్లు కూడా తెలుసు నాకు, కానీ నేను మీకు చెప్పను. కానీ విచిత్రమైన విషయం చూడండి, చదువుకోకముందు బాగానే ఉండేవాడట, చదువు ఎక్కువయ్యాక వెర్రివాడయ్యాడు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువే బాప్తిసం పొందితే, దేవుని సేవకులు శిష్యులే బాప్తిసాలు పొందితే ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే, మాకు బాప్తిసం అవసరం లేదు, మేము క్రైస్తవ కుటుంబాల్లో పుట్టాం కాబట్టి మేము ఆల్రెడీ రక్షణ పొందేశామని కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ గమనించండి, రక్షణ అనేది ఒక అంచెలో అయిపోయేది కాదండి. రక్షణ అంటే విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్నప్పుడు ప్రారంభమై, ఎప్పుడైతే మనం బాప్తిసం పొందుతామో అప్పుడు ముగించబడుతుంది. అయితే మీరు గమనించాలి, బాప్తిసమే కనుక పొందకపోతే దేవుడు అడుగుతాడు, బాప్తిసం అనేది ఒక ఆచారం కాదండి. బాప్తిసం పొందడం అనేది దేవుడిచ్చిన ఆజ్ఞ. దేవుడిచ్చిన ఆజ్ఞనే పాటించుకోకుండా దేవుని పరలోకం వెళ్ళిపోదామని ఎలా అనుకుంటున్నారు? అలా బాప్తిసాన్ని నిర్లక్ష్యం చేయడానికి కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు నీకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని తెలుసు, అయినప్పటికీ కూడా చాలామంది బాప్తిసానికి ముందుకు రావడం లేదు. కారణం ఏంటి అది మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా బాప్తిసం పొందని వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి నేను చెప్పగలను, లైఫ్ ఎంజాయ్ చేసేసాక అప్పుడు బాప్తిసం పొందుదాం. చాలామంది అనే మాట ఏంటంటే, బాప్తిసం అంటే ఏమనుకున్నావు, బాప్తిసం పొందా పాపం చేస్తే నరకానికి వెళ్ళిపోతాం తెలుసా అంటారు. అయితే నేను ప్రశ్నిస్తున్నాను, బాప్తిసం లేకుండా పాపం చేస్తే పరలోకం వెళ్ళిపోతామా? వెళ్ళము కదా. కాబట్టి ఖచ్చితంగా బాప్తిసం అనేది ఉండవలసిందే. ప్రతి ఒక్కరూ బాప్తిసం తీసుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు నా రక్షకుడు అని గ్రహించిన ప్రతి ఒక్కరూ నెక్స్ట్ చేయవలసిన పని ఏంటి? నమ్మి బాప్తిసం పొందవలసిందే. దానికి వేరే మార్గం లేనే లేదు. అయితే మీరు అనొచ్చు, మరి బాప్తిసం మన సహోదరులు చెప్పారు కదా, సిలువ మీద దొంగకు బాప్తిసం లేదు కదా, మరి మేము కూడా అలాగే వెళ్ళిపోతామని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. అది కూడా తప్పేనండి. సిలువ మీద దొంగకు అవకాశం లేదు, మరి మనమేం దొంగలం? చాలా దేశాల్లో బాప్తిసం పొందాలంటే చలికాలం వచ్చిందంటే నీళ్లు ఉండవు, అక్కడ మొత్తం గడ్డగడ్డిపోతుంది. ఆ రోజు బాప్తిసాలు ఇవ్వాలంటే మనం ఇక్కడ ట్యాంకులు తెచ్చినట్లుగా అక్కడ ఎలా ఉంటుందంటే, కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యక్తులు వెళ్ళి అక్కడ ఐసును అంతా కూడా ఎరగొట్టి అక్కడ కొంత వాటర్ లాగా చిన్న కొలంలాగా ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్ళి బాప్తిసాలు పొందేవారు ఉన్నారు. దేవుడు మనకి ఎంత అవకాశం ఇస్తుంటే మనం ఏదేదో కారణాలు చెప్పి తెలివి ఎక్కువైపోయి బాప్తిసాల్ని ఎగ్గొట్టేస్తూ ఉన్నాం. కానీ ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, బాప్తిసం వేరు, విశ్వాసం వేరు కాదండి. ఇప్పుడైతే మనం నమ్ముకున్న 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత బాప్తిసం తీసుకుంటున్నాం. కానీ మన అపోస్తల కార్యాలు చూసినట్లయితే ఒకసారి చూడండి, అపోస్తల కార్యాలు 2 అధ్యాయము 41వ వచనం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొంద చాలండి.
బాప్తిస్మము పొందిరి.
ఎప్పుడైతే వాక్యం అంగీకరించారో అప్పుడే బాప్తిసం పొందేశారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే 17వ అధ్యాయము, అదే అపోస్తల కార్యాలు 17వ అధ్యాయము 30వ వచనం, 16:30, 16:30,
ఆ అజ్ఞాన కాలములను
16 అండి. అపోస్తల కార్యములు
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనెను?
చదవండమ్మా. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని. చాలండి. ఇక్కడ శరశాల నాయకుడు అడుగుతూ ఉన్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు చూడండి.
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పెను.
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని చెప్పాను. చాలండి. ఇక్కడ శరసాల నాయకుడు అడుగుతున్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలి అంటే అక్కడ పౌలు సీల ఏమని చెప్తున్నారు? యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు అని చెప్పగానే నెక్స్ట్ జరిగిన కార్యం ఏం జరిగింది చూడండి, 33 చదవండి.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి.
చాలండి. వెంటనేనా? కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వెంటనే. లేదు అంటే బాప్తిసం అవసరం లేదు, లేదంటే బాప్తిసం అనేది ఒప్పుకోలు మాత్రమే, తర్వాత చూద్దాం, ఇవేమీ లేవు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడు అనుకున్నారో వెంటనే బాప్తిసం పొందాలి. ఈ లోకంలో చాలామంది ఏం చెప్తారంటే, నేను బాగా పెర్ఫెక్ట్ అయిన తర్వాత, ఎవరో కాదండి నేనే బాప్తిసం పొందు అని చెప్తే సేవకుడు నేను అనేవాడిని, అయ్యగారు నేను సినిమాలు చూడడం మానేసాక బాప్తిసం పొందుతానండి అనేవాడిని. ఇంచుమించుగా 15 సంవత్సరాలు గడిచిపోయింది. ఒకసారి పిలిచి అడిగారు, ఏమ్మా నీలో ఏమన్నా మార్పు వచ్చిందా? ఏమీ లేదు. ఎప్పుడు వస్తుంది? నేను చెప్పలేని పరిస్థితి. ఒకసారి నేను హైదరాబాద్ జాబ్ నిమిత్తం వచ్చినప్పుడు నా రూమ్మేట్స్ ఇద్దరు అడిగారు, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని కానుకలు ఇస్తూ ఉన్నావు, ప్రతి ఆదివారం కూడా దేవుని దగ్గరికి వెళ్తున్నావు, ఈ రోజే గనక దేవుడు రాకడొస్తే, లేదు ఈ రోజే గనక నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావని అడిగారు. ఆ ప్రశ్న నేను ఆలోచించగానే నాకు భయం స్టార్ట్ అయింది. 15 సంవత్సరాల నుంచి నేను మందిరానికి వెళ్తున్నాను, 15 సంవత్సరాల నుంచి కానుకలు ఇస్తున్నాను, 15 సంవత్సరాల నుంచి నేను దేవుళ్ళో ఉన్నాను అని క్రైస్తవుడిగా చలామణి అవుతున్నాను. కానీ ఈ రోజు నేను గనక చనిపోతే, లేదంటే ఈ రోజు గనక దేవుని రాకడ వస్తే నా అడ్రస్ ఏంటి అని తలుచుకోగానే భయం స్టార్ట్ అయింది. అప్పటికప్పుడు బయలుదేరి నేను రాజమండ్రి వెళ్ళిపోయి, ఆ రాజమండ్రి వెళ్ళిన తర్వాత అక్కడ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, పాస్టర్ గారు నాకు బాప్తిసం కావాలని. సేవకుడు ఆ సాయంకాల సమయంలో 6-7 ప్రాంతంలో గోదావరి దగ్గరికి తీసుకెళ్ళి నాకు బాప్తిసం ఇవ్వడం జరిగింది. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నమ్మకం లేని వాళ్ళ సంగతి పక్కన పెట్టేయండి, నమ్మిన వారు కూడా దేవుని మాటను సగం సగం నమ్మి వాయిదాలు వేసి చాలామంది నశించిపోయే స్థితిలో ఉన్నారు. ఈ సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరూ దేవుని గురించి తెలిసిన వారు, దేవునికి ప్రార్థన చేయడం వచ్చిన వారు, యేసుక్రీస్తు నా రక్షకుడని అంగీకరించిన వారు ప్రతి ఒక్కరూ కూడా తక్షణమే బాప్తిసం తీసేసుకోండి. బాప్తిసం పొందడం అంటే ఏమీ కాదండి, అన్నీ నేర్చుకుని వస్తానని ఎవరు చెప్పకండి. ఎప్పటికీ మనం ఏమీ నేర్చుకోలేము. మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయమని ఎవరన్నా వచ్చారనుకోండి, ఈ సమ్మర్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు కదా, మీ పిల్లవాడిని స్కూల్కి పంపించండి అంటే వాడికి అన్నీ నేర్పక అప్పుడు పంపిస్తామంటారా? లేదంటే మా అబ్బాయి కెమిస్ట్రీ బాగా నేర్చుకున్నాక అప్పుడు జాయిన్ చేస్తాం మీ స్కూల్లో అంటారా? లేదంటే మ్యాథ్స్ బాగా చెప్పిన తర్వాత వాడిని జాయిన్ చేస్తామంటే లేదు. ఒక వయసు, ఒక 3 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో మనం ఒక వయసు పెట్టిన తర్వాత వాడిని ఖచ్చితంగా జాయిన్ చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే మనం ఏం ఆశిస్తాం, వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేర్చుకోవాలని ఆశిస్తాం, కానీ అన్నీ నేర్చుకున్నాక స్కూల్కి వెళ్ళాలని ఆశించాం. అలాగే దేవుడు కూడా, నువ్వు సినిమా చూస్తే ఒకవేళ దేవుడు రాకడొచ్చేసి నువ్వు థియేటర్లో ఉండగానే నువ్వో నేను, దేవుడు నిన్ను నరకాన్ని పంపడు. ఏం బాబు నీకు అంత టైం ఎక్కడ దొరికింది సినిమా చూస్తాకే అని అడుగుతాడు, అంతే తప్పితే కానీ ఇంకేమీ అనడు. చాలామంది ఏమంటున్నారంటే సేవకులు కూడా సినిమాలు చూడకండి, సినిమాలు చూడకండి. ఒక ఆయన అంటున్నాడు కదా, పాపం చేయకండి, పాపం చేయకండి, పాపం చేసేవారు క్రైస్తవులు కాదంటే నేను సూటిగా అడిగాను ఆయన్ని, ఎదరోళ్ళు చెప్పే మాట తర్వాత నువ్వు పాపం ఒక్కసారి కూడా చేయలేదు చెప్పు. ఒక్కళ్ళు సమాధానం చెప్పలేరండి. మీరు నన్ను అడిగితే నేను కూడా చెప్పలేను. ఇక్కడ ఉండి చెప్పడం కాదండి, మీరు పాపం చేయకండి అని చెప్పడం కాదు, నేను పాపం చేయలేదని ఎవరైనా చెప్పగలరా? ఎవ్వరూ చెప్పలేం. ఎందుకంటే పాపం లేనివాడు పరిశుద్ధుడు ఒక్కడైన ప్రభువు అయిన క్రీస్తు. మనం పడుతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాం. ప్రతి విశ్వాసి జీవితంలో పౌర్ణమి ఉంటుంది, అమావాస్య ఉంటుంది. పౌర్ణమి రోజు వెలిగిపోతూ ఉంటారు, ప్రార్థన ప్రార్థన అంటారు, నేనే నడిపించేస్తానంటారు. మళ్ళీ అదే జీవితంలో వేరే వాళ్ళ జీవితంగా అదే వ్యక్తి జీవితంలో మళ్ళీ అమావాస్య వస్తుంది, పడిపోతుంది. మళ్ళీ వేరే వాళ్ళు వెళ్ళి బ్రదర్ మందిరానికి రండి అని పిలవాలి. అలా పడుతూ లేతూ పడుతూ లేతూ ముందుకు వెళ్ళేదే క్రైస్తవ జీవితం. అన్నీ చేస్తూ ఉంటాం, పడుతూ ఉంటాం, లేస్తూ ఉంటాం. చాలామంది చెప్తున్నారు అవన్నీ నమ్మకండి. మనం ఎక్కువ స్టాండర్డ్స్ పెట్టేసుకుని మళ్ళీ మనమే మోసం చేసుకుంటున్నాం. నేను టీవీ చూడను, టీవీ చూడను అని చెప్పుకోవడం ఎందుకు? దొంగసాటిగా టీవీ చూడడం ఎందుకు? మా ఇంటికి ఒక సేవకులు సేవకురాళ్ళు వచ్చారు. వారు ఎప్పుడు మెసేజ్ చెప్తే అరగంట మెసేజ్లో 25 నిమిషాలు ఈ టీవీ గురించే ఉంటుంది. వాళ్ళిద్దరూ మా ఇంటి దగ్గర సీరియల్ చూస్తున్నారు కూర్చుని. ఎందుకు వచ్చినవండి? కాబట్టి మీరు టీవీలు చూస్తే నరకానికి వెళ్తారు, సినిమాలు చూస్తే నరకానికి వెళ్తారు. చిన్నపిల్లలు కూడా, యవ్వనస్తులు కూడా సేవకులు గలిబిలు చేసేస్తున్నారు.
నువ్వు రాఖీ కట్టుకున్నావా నరకానికి వెళ్తావు, లేకపోతే నువ్వు పలానా చేసావా నరకానికి వెళ్తావు, లేకపోతే ఫ్రెండ్స్తో రోడ్డు మీదకి వెళ్ళావా నరకానికి వెళ్తావు అని వాడిని గలిబిలి చేసేసి వాడిని రక్షణకు దూరం చేసేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని సేవకునిగా మీకు నేను భరోసా ఇవ్వగలని, మీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు కృప కలిగిన వాడు. అందుకే మనకుది ఏర్పాటు చేశాడు. మనం పడిపోతూ ఉంటాం, లెగిస్తూ ఉంటాం, మన పాపాలు మనం కడుక్కుంటూ ఉంటాం. పాపం చేయని వాడు దేవుడైతే, పాపంలో బ్రతికేవాడు భ్రష్టుడైతే, పాపము చేసినా కూడా ఆ పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేవాడే క్రైస్తవుడు. అది మీరు గ్రహించిన రోజున ఏ విధమైన కన్ఫ్యూజన్ మీకు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. మన వల్ల ఏమైనా తప్పులు జరిగి ఉంటే, మనం అనరాని మాటలంటే దేవుడు మనకు మంచి సమయాన్ని ఇచ్చాడు. ప్రతి ఆదివారం బల్ల దగ్గరికి మనం వచ్చేది అందుకే, మన పాపాలు కడుక్కొని, మన దోషాలు కడుక్కొని నిర్దోషంగా బల్లలో చేయవేయడానికే. మానవుడు చేసే, ఇప్పుడు డేవిడ్ గారు చెప్పినట్లుగా, మానవుడు చేసే పాపాల్లో అతి పెద్ద పాపము యేసుక్రీస్తుని అంగీకరించకపోవడమే. యేసుక్రీస్తు నా రక్షకుడని ఎంతమంది అయితే అంగీకరిస్తారో మీ జీవితంలో ప్రతి విధమైన దోషాన్ని, ప్రతి విధమైన లోపాన్ని దేవుడు తీసివేస్తాడు. మనం తెలిసి తెలియక చేసే ప్రతి పాపం నుంచి మనకు విడుదల దయచేస్తాడు. నిర్గమకాండం 14 అధ్యాయంలో దేవుడు తెలియజేసినట్లుగా, మీరు ఊరుకుండి నిలిచి చూచుట వలన రక్షణ పొందుతారు అన్నట్లుగా, మన ప్రమేయం కాదండి, మన క్రియలు కాదు. మనం రక్షణ పొందడానికి అది దేవుని కృప. మనం రక్షణలో కొనసాగడం దేవుని కృప. మన విశ్వాసం దేవుని కృప. ఆ విశ్వాసాన్ని కర్త, దాన్ని కొనసాగించి వాడైన యేసు వైపు చూస్తే చాలు, మనం ముందుకు సాగిపోతాం.